ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి మరొక సంక్రాంతి నోమ అండి. సోమవారం వచ్చింది కాబట్టి పంచారామాల నోము ఇది అండి. పంచారామాలు వచ్చేసి మనకి వివిధ రకాలుగా చెప్తూ ఉంటారు, ఎక్కడెక్కడ ఉన్నవి ఏంటి అనేది. నాకు తెలిసినంత మట్టుకైతే నేను రెండు రకాలుగా అయితే చెప్తానండి. ఏ విధంగా నోముకోవాలనేది కూడా నేను చెప్తాను వీడియోలో. ఇక్కడ వచ్చేసి అనండి, పూర్వం తారకాసురుడు శివునికి ప్రార్థించేసి తపస్సు చేసేసి తనకి ఎవరి చేత అన్యుని చేత మరణం లేదు అని చెప్పేసి ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. సో తను వచ్చేసి బాలుని చేతుల్లో చనిపోవాలని చెప్పేసి శివుణ్ణి ప్రార్థించగా వరమిస్తాడంట శివుడు. అప్పుడు వచ్చేసి తారకాసురుడు అందరినీ దేవతలను హింస పెడుతూ ఉంటే అందరు వెళ్ళి విష్ణుమూర్తి దగ్గర ప్రార్థిస్తారంట దేవతలందరూ. అప్పుడు శివపార్వతుల తనయుడు అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి మన తారకాసురుణ్ణి ఎంతగా చంపాలని ప్రయత్నించినా చనిపోడట. సో అప్పుడు ఏంటనంటే తన దగ్గర ఉన్నటువంటి ఆత్మలింగంతోనే తను చనిపోతాడు అని చెప్పేసి తారకాసురుణ్ణి చంపేస్తాడు. అప్పుడు తన గొంతులో ఉన్నటువంటి ఆత్మలింగం అనేది ఐదు ప్రాంతాల్లో పడి అది వచ్చేసి మనకి పంచారామ క్షేత్రాలుగా వర్ధిల్లుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇది వచ్చేసి అండి మనకి రెండు రకాలుగా చెప్తూ ఉంటారు. ఏంటి అని అంటే మనకి ఐదు క్షేత్రాలు వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రాంతంలోనే ఉన్నాయని చెప్తారు. ఏంటనంటే ద్రాక్షారామము కోనసీమ జిల్లాలో ఉంటుంది, కాకినాడలోని కుమారరామము, పశ్చిమ గోదావరి జిల్లాలో క్షీరారామము, భీమారామము, పల్నాడు జిల్లాలో అమరారామము. సో ఈ ఐదు రకాలుగా చెప్తూ ఉంటారు. ఇంకా అదే కాకుండా అండి భూమి, ఆకాశం, గాలి, నిప్పు, నీరు మనకి పంచభూతాలు ఉంటాయి కదా అండి. అవి పంచభూత స్థల దేవాలయాలనే పంచారామాలు అంటుంటారు అని చెప్తారు. పంచారామ క్షేత్రాలను శివరాత్రి పర్వదినాన సందర్శించడం జన్మధన్యంగా భావిస్తుంటారండి. చాలా మంది చాలా చాలా రకాలుగా వెళ్తూ ఉంటారు. శైవ క్షేత్రాలు అనేది మన దక్షిణ భారతదేశంలోనే కాకుండా చాలా చాలా దేశాలలో కూడా ఉన్నాయండి చెప్పాలి అంటే. ఇది వచ్చేసి పృథ్వీలింగం, ఆకాశలింగం, వాయులింగం, తేజోలింగం, జలలింగం అని అంటారండి ఈ పంచభూతాల లింగాలను. ఇక్కడ వచ్చేసి అండి నాలుగు దేవాలయాలు తమిళనాడులో ఉంటాయి, ఒకటి వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. పృథ్వీలింగం అండి. పృథ్వీలింగం వచ్చేసి కంచిలో ఉన్నటువంటి మట్టి లింగము. ఇక్కడ వచ్చేసి అండి మనం నోముకునేటప్పుడు మట్టి లింగం కూడా పెట్టుకొని నోమేసుకోవచ్చు. దాన్ని ఏకాంబరేశ్వర స్వామి అని అంటారండి. సో తర్వాత వచ్చేసండి ఆకాశలింగం. ఇది వచ్చేసి మనకి తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉంటుంది. ఇది చాలా రహస్యమైందండి. ఏంటి అని అంటే ఇక్కడ లింగరూప దర్శనం అనేది ఉండదు, ఒక గోడలాగానే ఉంటుంది. దేవుడు ఎక్కడైనా ఉంటాడు కదా, అందుకని చెప్పేసి చిదంబర రహస్యం అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి లింగ దర్శన రూపం ఉండదు కాబట్టి ఇక్కడ నటరాజస్వామి రూపంలో ఉంటాడండి శివుడు. వచ్చేసి నటరాజస్వామి, శివకామాక్షి అమ్మవారు ఉంటారు ఇక్కడ. జలలింగం అంటే ఇక్కడ ఎప్పుడు నీటి ఊట ఉంటుంది మనకి లింగం కింద, అందుకని చెప్పేసి దీన్ని జలలింగం అని అంటారు. ఇది తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో జంబుకేశ్వర ప్రాంతంలో ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడ మన స్వామివారిని జంబుకేశ్వరుడు అని అంటారు. ఇక్కడ శివుడు వచ్చేసి బ్రహ్మహత్య పాతక నాశనం కొరకు, నివారణ కోసము అని చెప్పేసి జంబుకేశ్వర చెట్టు కింద తపస్సు చేశాడట. అందుకని చెప్పేసి స్వామివారిని జంబుకేశ్వరుడు అని అంటారు. ఇంకా వచ్చేసండి తేజోలింగము. ఇది వచ్చేసి మనకి తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నమలై క్షేత్రంలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి గిరి కొండపైన అగ్నిశిఖ రూపంలో మనకి శివుడు ఆవిర్భవించాడు తేజో రూపంలో అని చెప్పేసి అంటుంటారు. అందుకని ఇక్కడ శివుడిని అరుణాచలేశ్వరుడిగా ప్రార్థిస్తూ ఉంటారు. ఇక్కడ అండి కొండ చుట్టూ ప్రదక్షిణ కూడా చేస్తారండి, మనకి గిరి ప్రదక్షిణ అని చెప్పేసి చేస్తూ ఉంటారు. ఇంకొకటి అండి వాయులింగము. ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో కాళహస్తీశ్వర దేవాలయంలో ఉంటుంది అండి. ఇక్కడ వచ్చేసి మనకి సాలెపురుగు, పాము, ఏనుగుకు మోక్షం లభించింది అని చెప్తూ ఉంటారు ఇక్కడ ఈ ప్రాంతంలో. దీనినే మనం దక్షిణ కాశీ అని అంటుంటాం కదా అండి. ఇక్కడ ఈ లింగంని ఏమంటారు అని అంటే వాయు అదేంటిది ప్రాణ ప్రాణమున్న లింగం అని అంటారండి. ఎందుకు అని అంటే ఒకప్పుడు దేవాలయంలో ఆ ప్రాంతంలో ఆక్సిజన్ అనేది అయిపోతుంది అనే ఉద్దేశంతో అన్ని ప్రాంతాలను మూసేశారంట. దేవాలయాన్ని కూడా మూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి రెండు దీపాలు నిత్యం వెలుగుతూనే ఉన్నాయంట. సో మనకి ఏంటి అని అంటే మనకి గాలి లేకపోతే, ఆక్సిజన్ లేకపోతే మనకి మా దీపం అనేది వెలగదు కదా. అందుకని చెప్పేసి ఇప్పటికీ నిత్యం వెలుగుతూనే ఉంటాయట అండి దేవాలయంలో. సో దీన్ని ప్రాణమున్న లింగం అని కూడా అంటూ ఉంటారు చాలామంది. సో ఇది ఏంటి అంటే అండి, ఏ విధంగా నోముకోవాలి అంటే మనకి ఇవి ఫొటోస్ కానివ్వండి, ప్రతిమలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, ఏవైనా కానీ మనకి దొరుకుతవి. గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి ఈజీగా లభిస్తాయండి ఇవి ఫొటోస్. ఎందుకనంటే కొన్ని ప్రతిమలు దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొనుక్కున్న వాళ్ళ దగ్గర అయితే ఉంటవి, అందరికీ అందుబాటులో ఉండవు కదా. అందుకని చెప్పేసి మనకి గూగుల్లో మనం డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ చేసుకొని నోముకుంటే చాలా చక్కగా ఉంటుంది. వీటికి వచ్చేసి అండి ప్రసాదంగా శనక్కాయలు, మిస్త్రీ ఉంటుంది కదా, చక్కెర అవి పెద్ద పెద్దగా గోళీలలాగా అవి, కందగడ్డ, సో ఇంకా వచ్చేసి మనకి ఎండు ఖర్జూరాలు, ఎండు ద్రాక్షలు, లేదు అని అంటే పచ్చివి దొరికినా సరే అండి, ఇవి నైవేద్యంగా పెట్టేసి నోముకోవాలి. పంచారామాలు అంటే ఇవి అండి. సో వీడియోని నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.